పద్నాలుగు ఏళ్ల తర్వాత తెలుగు సినిమాకు గద్దర్ అవార్డులు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గద్దర్ అవార్డులను ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో రిలీజ్ అయిన చిత్రాల నుంచి ఉత్తమ చిత్రాలు, ఉత్తమ నటుల్ని, బెస్ట్ టెక్నీషియన్లను ఎంచుకున్నారు. ఈ అవార్డుల కమిటీ జ్యూరీ చైర్మన్ జయసుధ గురువారం నాడు అవార్డుల జాబితాను ప్రకటించారు. ఈ అవార్డుల ఎంపిక ప్రక్రియలో ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛనిచ్చిందని జయసుధ తెలిపారు. ఎవరి ఒత్తిడి లేకుండా, ఎలాంటి పక్షపాతం చూపించకుండా సినిమాల్ని ఎంపిక చేశామన్నారు. ఉత్తమ దర్శకుడు నాగ్ అశ్విన్ ఫర్ కల్కి, ఉత్తమ నటుడు అల్లు అర్జున్ ఫర్ పుష్ప టూ, ఉత్తమ నటి నివేదా థామస్ ఫర్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు, బెస్ట్ సపోర్టింగ్ నటుడు ఎస్జే సూర్య ఫర్ సరిపోదా శనివారం, బెస్ట్ సపోర్టింగ్ నటి Ambajipeta fame Saranya, best music director Bheems for Razakar, best singer Sid Sriram for Ooru Peru Bhairavakona, best singer female Shreya Ghoshal for Pushpa two, best comedians Vennela Kishore, Satya, ఉత్తమ బాలనటులు అరుణ్ దేవ్ ముప్పై ఐదు చిన్న కథ కాదు, హారిక మెర్సీ కిల్లింగ్, ఉత్తమ రచయిత Siva Paladugu music shop Murthy, best screenplay writer Venky Atluri for Lucky Bhaskar, ఉత్తమ పాటల రచయిత Chandrabose for Raju Yadav, best cinematography Vishwanath Reddy for Gaami, best editor Naveen Nooli for Lucky Bhaskar, best audiographer Aravind Menon for Gaami, best choreography Ganesh Acharya for Devara Ayudha Puja song, best art director Adnitin Jihani Chowdary for కల్కి, best action choreographer Chandrasekhar Rathod for Gangster, best makeup artist Nalla Srinu for Razakar, best costume designer Archana Rao Ajay Kumar కల్కి, special jury award for hero Dulquer Salmaan for the film Lucky Bhaskar, special jury award for heroine Ananya Nagalla for the film Pottellu, special jury award director Sujeeth Sandeep for the film Ka, special jury award నిర్మాత Prashanth Reddy Rajesh Kallepalli for Raju Yadav, jury special mention singer Faria Abdullah for rap song Mathu Vadalara. చిన్న చిత్రాలు, పెద్ద సినిమాలు, స్టార్ హీరోలు, కొత్త హీరోలు, కొత్త దర్శకులు అని తేడా లేకుండా అందరికీ సమన్యాయం అన్నట్టుగా ఈ అవార్డులను ప్రకటించినట్లుగా కనిపిస్తుంది. మరి ఈ అవార్డులపై టాలీవుడ్ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇక ఈ అవార్డుల కోసం మొత్తం పన్నెండు వందల నలభై ఎనిమిది నామినేషన్లు వచ్చాయి. పదకొండు కేటగిరీల అవార్డులను వెల్లడించారు. రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఏడు వరకు వచ్చిన చిత్రాల్లో ఒక సినిమాను ఉత్తమ చిత్రంగా ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో రిలీజ్ అయిన అన్ని చిత్రాలకు అన్ని కేటగిరీల అవార్డులను ప్రకటించారు.